Hi, very good morning, very very good morning AP and Telangana. అన్ని వీడియోల్లో కల్లా చాలా అద్భుతమైన వీడియో ఈరోజు మీరు వింటున్నది, చూస్తున్నది. ఎందుకు అంటే గడప గడపకి వి కెఫే కాఫీ, కడుపు కడుపుకి వి కెఫే కాఫీ ఈరోజు చాలా అవసరం ఉంది. ఎందుకనేది మనం క్లియర్ అండ్ క్లిస్టర్గా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకునే పని చేద్దాం. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, బట్ ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా ఆలకించండి. ఆ తర్వాత మనల్ని మనం బాగు చేసుకోవడానికి ఈ కాఫీ ఎంత ఉపయోగపడుతుందో మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది పోస్టర్ అండ్ ఈ బ్రౌచర్ అయితే. Wellness in a sip, you can now place orders for your favourite product V Cafe. Victos Life Science Private Limited వారు అందిస్తున్నటువంటి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రతి విషయాన్ని అయితే నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నిటికంటే ముఖ్యంగా పోలీకోసోనోల్ యొక్క శక్తిని మనం ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి అనే దాని మీద మీకు క్లియర్ అండ్ క్లిస్టర్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో దొరుకుతుంది. So let's start our today's video. మన భారతదేశంలో మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఉదయాన్నే లెగంగానే కాఫీ తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. అండ్ లైఫ్ స్టైల్ మారిపోయాక ఈవినింగ్ కూడా కాఫీ తాగుతున్నారు. కొందరైతే బెడ్ పై నుంచి దిగకుండానే కాఫీ తాగకుండా అడుగు కూడా వెయ్యలేరు. సో కాఫీ మంచికా చెడుకా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం, because of caffeine content గురించి. ప్రతి పాయింట్ చాలా ఇంపార్టెంట్, మీరు జాగ్రత్తగా వినాల్సిన అవసరం ఉంది. ప్రతి గడపకి ఇది తెలియాల్సిన అవసరం కూడా ఉంది. Growing challenges of lifestyle disease. ఇక్కడ చూడండి, జీవన శైలిలో పెరుగుతున్నటువంటి సవాళ్లు. అంటే మన లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల వ్యాధులు విపరీతంగా పెరుగుతున్నాయి. మధుమేహం, కొలెస్ట్రాల్, సివిడి అండ్ క్యాన్సర్ వంటి నాన్ కమ్యూనికేబుల్ వ్యాధులు భయంకరంగా, ప్రబలంగా ఈరోజు బలంగా మారిపోయాయి. ప్రపంచంలోని 75% వ్యాధులకు నాన్ కమ్యూనికేబుల్ డిసార్డర్స్ వ్యాధులు కారణంగా ఇక్కడ మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఒకప్పుడు అరిటాకులో తినేవాళ్ళం, ఇప్పుడు ప్లాస్టిక్లో తింటున్నాం. ఒకప్పుడు మట్టి కుండలు వాడేవాళ్ళం, ఇప్పుడు ప్రెషర్ కుక్కర్స్ వాడుతున్నాం. ఒకప్పటి జీవనశైలికి నేటి జీవనశైలిలో మారిపోయిన ప్రమాణాలు మనందరికీ తెలిసిందే. Yes or no? Hello dear family members, skip చేసే వీడియో కానే కాదు, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని వందలాది మందికి, వేలాది మందికి, లక్షలాది మందికి కాదు, కోట్లాది మంది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళకి షేర్ చేయాల్సినటువంటి వీడియో ఇది. Top non communicable disease in the world. ఇక్కడ చూడండి, ప్రపంచంలోని నాన్ కమ్యూనికేబుల్ వ్యాధుల్లో ఇతర ఎన్సిడిల కంటే దీర్ఘకాలిక ఊపిరితిత్తులు, ఉబకాయాలు, గట్ సమస్యలు, సికేడి, ఒత్తిడి మరియు డిప్రెషన్ వ్యాధికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా 74% మరణాలు సమిష్టిగా బాధ్యత వహిస్తున్నాయి. అంటే మనం ఈరోజు ఎంత ఇబ్బందికరమైనటువంటి జీవనశైలిని, జీవన ప్రమాణాలని మనం కలిగి ఉన్నాము అనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందే. మెజారిటీ మరణాలు ఇన్ఫెక్షన్స్ లేదా వైరస్ వల్ల సంభవించవు. అవి ఎన్సిడి లేదా జీవనశైలి రుగ్మతల వల్ల సంభవిస్తున్నాయి. లైఫ్ స్టైల్ డిసార్డర్స్ వల్లనే ఎక్కువ అకాల మరణాలు జరుగుతున్నాయని చెప్పి వివరంగా ఇవ్వడం జరుగుతుంది. 2021 అధ్యయనం ప్రకారం భారతదేశంలోని 135.9 మిలియన్ మందికి ప్రీ డయాబెటిక్ ఉందని, ప్రపంచవ్యాప్తంగా 720 మిలియన్ మందికి ప్రీ డయాబెటిక్ ఉందని అంచనా వేసింది. సో ఒక్కసారి చక్కెర వ్యాధి అంటే షుగర్ వ్యాధి కనుక వస్తే జీవితాంతం మెడిసిన్స్, టాబ్లెట్లు వాడాలా వద్దా, వాడుతున్నారా లేదా, వాడిన వాళ్ళ పరిస్థితి ఏంటి, వాడబోయే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. దీన్ని ఆచరించాల్సిన అవసరం కూడా ప్రతి ఒక్కళ్ళపైన ఉంది. భారతదేశంలో 54.5 మిలియన్ మంది ప్రజలు సివిడి, గ్రామీణులు 7%, పట్టణాలు 13%. ప్రపంచవ్యాప్తంగా 620 మిలియన్ల మందికి గుండె మరియు రక్త ప్రసరణ వ్యాధులు ఉన్నాయి. 13 మందిలో ఒకళ్ళు ప్రపంచంలో సివిడి కలిగి ఉన్నారు. అదేంటి విక్రమ్ ఏదో సివిడి అంటున్నాడు, ఇదేదో డివిడి లాగుంది అనుకుంటున్నారా? సివిడి అంటే కార్డియోవాస్కులర్ డిసీజ్, గుండె సంబంధిత రోగాలతో స్టంట్ పడింది, గుండె స్పీడ్గా కొట్టుకోవట్లేదు, ఇవన్నీ సివిడి ఇష్యూస్. అండ్ ఒకప్పుడు 70-80 ఏళ్ళకి వచ్చేది, ఇప్పుడు 30-40 ఏళ్ళకే హార్ట్ అరెస్ట్ అవుతున్నాయా లేదా? ఎందుకు ఈ విషయాలన్నీ మీరు గ్రహించాలి అంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ఏ గడపకి ఎమర్జెన్సీ రాకుండా ఉండడానికి ఇవన్నీ మనమంతా తెలుసుకోవాలి. 2022లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు 20 మిలియన్ కొత్త క్యాన్సర్ కేసులు మరియు 9.7 మిలియన్గా ఇవి పెరగబోతున్నాయి మరణాలు. అలాగే 2022లో 1.4 లక్షల క్యాన్సర్ కొత్త కేసులు భారతదేశంలో వస్తే 2025 నాటికి 12.8% క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయంట. Be careful dear family. అందుకే వీకెఫే ఈ ఎన్సిడీలు, నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ నుంచి కాపాడడం కోసం ఈ వీకెఫేని తీసుకురావడం జరిగింది. 20 నుంచి 60 ఏళ్ల వరకు ఉన్న వాళ్ళందరూ గ్రహించాల్సింది ఆరోగ్యమే మహాభాగ్యం, నా సంపాదనే మహాభాగ్యం, నా సంతానమే మహాభాగ్యం, నా బంగళాలే మహాభాగ్యం అని ఎవరు అనరు. సో జాగ్రత్త పడండి. ఎన్సిడి నాన్ కమ్యూనికేబుల్ డిసీజ్ దగ్గర నుంచి సివిడి కార్డియోవాస్కులర్ డిసీజ్ వరకు మనల్ని ప్రొటెక్ట్ చేయడానికి వీకెఫే మన జీవనశైలికి అనుగుణంగా లో కెఫైన్ అలాగే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ యొక్క వి కెఫే కాఫీని అయితే తీసుకురావడం జరిగింది. No added sugar, no milk powder. And ఇందులో ఉండే ప్రతి ఇంగ్రీడియంట్ గురించి కూడా మరి తెలుసుకోవాలి కదా. ఈ వీడియో లెంతీగానే ఉంటుంది, తప్పదు, వినాల్సిందే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం. రెడ్యూసెడ్ కెఫైన్ కాఫీ, తగ్గించబడిన కెఫైన్తో ఈ కాఫీని డిజైన్ చేశారు. కెఫైన్ అధికంగా తీసుకోవడం వల్ల మీలో బ్లడ్ ప్రెషర్, రక్తపోటు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇన్సులిన్ నిరోధకత వంటి సమస్యలకు దారితీస్తుంది. డయాబెటిక్ పెరిగే అవకాశాలే ఎక్కువ. దానికి తోడు గుప్పెడు చక్కెర వేసుకుని నాకు తీయగా లేకపోతే అస్సలు తాగినట్టు ఉండదండి. ఏ పంచదార లేకుండా టీలు కాఫీలు తాగుతారా? దాంట్లో ఆ వైట్ షుగర్ అనేది స్లో పాయిజన్, అది వేసుకుని మరీ తాగుతున్నారు. సో ఇలాంటి అన్ని సమస్యలకి చక్కని సొల్యూషన్ అండి తగ్గించబడిన కెఫెయిన్. మనం దీన్ని తీసుకోవడం వల్ల రోజువారీ మన ఆరోగ్య సమస్యలన్నీ తీరే విధంగా బ్యూటిఫుల్ ఇంగ్రీడియంట్స్తో చేశారు. అర్థమైంది కదా? అండ్ ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇక్కడ నుంచి వి కెఫే కాఫీలో ఉన్నటువంటి అస్త్రాల గురించి తెలుసుకోండి, మై మర్చిపోతారు. అండ్ కాఫీ తాగకుండా ఎవరైతే ఉండరు. పోలికోసానల్, ఈ పోలికోసానల్ అనేది పెద్దవాళ్ళలో రక్తపోటుని గణనీయంగా మెరుగుపరుస్తూ వాళ్ళ యొక్క డయాబెటిక్ని క్రమబద్ధీకరించడంలో ఉపయోగపడుతుంది. అండ్ మోర్ ఓవర్ చాలా ఇంపార్టెంట్, కార్డియోవాస్కులర్ వ్యాధి నివారణలో ఇది చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఈ పోలికోసానల్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ జెనోగ్రాఫ్ట్ మోడల్లో కణితిని తగ్గించడంలో, అంటే ఇప్పుడు క్యాన్సర్ కణితిని ఇది కిల్ చేస్తుంది. ఎక్కడైతే cancer cells, free radicals అనేవి డెవలప్ అవ్వకుండా ఈ పోలికోసోనాల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. మెయిన్ వచ్చేసరికి పెద్దవాళ్ళలో రక్తపోటు గణనీయంగా మెరుగుపరుస్తుందండి. అంటే మీ యొక్క బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. Wow, what a beautiful ingredient Aristata berberis. దీన్ని భారతీయ బేర్బర్రీ లేదు అంటే దారు హరిద్ర అని కూడా పిలుస్తారు. కలేయ ఆరోగ్యానికి అంటే లివర్ హెల్దీగా ఉండడానికి లివర్ సపోర్టర్గా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అరిస్టాటా బేర్బర్ రక్తంలో చక్కెర స్థాయిలను సమతుల్యం చేయడం అంటే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడంలో చాలా ఉపయోగపడుతుందండి. అండ్ అలాగే జీర్ణక్రియను సపోర్ట్ చేస్తుంది. మీ గట్ సిస్టమ్ హెల్దీగా ఉండడానికి ఈ యొక్క అరిస్టాటా బేర్బర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. శాస్త్రీయ నామం దారు హరిద్ర. అదేంటి షుగర్ లెవెల్స్ని ఎలా కంట్రోల్ చేస్తుంది? అలాగే కంట్రోల్ చేస్తుంది, అర్థం చేసుకోవాలి అంతే మనం. ఈరోజు మీరు వాడుతున్న డయాబెటిక్ ట్యాబ్లెట్ ఏమైనా ఇన్సులిన్ని ఉత్పత్తి చేస్తుందా? ఇన్సులిన్ లాగా సపోర్టెడ్గా పనిచేస్తుంది రక్తంలో ఉన్న గ్లూకోజ్ని బయటకు పంపించడంలో. సేమ్ పని ఈ హరిస్టాటా బేర్బర్ చేస్తుంది. ఓకే, క్లియరా? ఇప్పుడు అర్థమైందా ఏంటి వీకేపీలో ఉన్న బ్యూటిఫుల్ ఇంగ్రీడియంట్స్ అనేది? అండ్ ఇది చూడండి, సినోమాన్, అలాగే దాల్చిన చెక్క అన్నమాట. దాల్చిన చెక్క వాడని ఇల్లే ఉంటుంది చెప్పండి. సండే వస్తే చికెన్ మటన్ ఏదైనా కర్రీ చేయాలంటే ఈ సువాసనకి అరోమా కోసం దీన్ని కంపల్సరీ వాడతాం. బట్ రియల్ క్వాలిటీ ఉన్నటువంటిదండి ఇది. బయట దొరికే దాంట్లో పసుపులో మనకి కర్క్యూమిన్ ఎలా ఉండదో ఇందులో ఉండాల్సినవన్నీ ఉండే విధంగా మన కంపెనీ వాళ్ళు దీన్ని డిజైన్ చేసి తీసుకురావడం జరిగింది. ఇందులో మెయిన్ వచ్చేసరికి ఏంటి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ యాంటీ మైక్రోబయోలల్ లక్షణాలు కలిగి ఉంది. ఇది రక్తపోటు స్థాయిలను నిర్వర్తించడంలో చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. లిపిడ్స్ తగ్గించే లక్షణాలు కలిగి ఉంది. What is the meaning of lipid? Lipid profile అంటే మన LDL ఎలా ఉండాలి, HDL ఎలా ఉండాలి, ట్రైగ్లిజరైడ్ లెవెల్స్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే దాంట్లో ఇది దిట్ట. ఇన్సులిన్ సెన్సిటివిటీని మెరుగుపరచడంలో సూపర్గా పనిచేస్తుంది. క్యాన్సర్ నిరోధక శక్తి గుణాలు కలిగి ఉంది. ఈ బిట్టును మాత్రం ఒకటికి రెండు సార్లు వినే ప్రయత్నం చేయండి, ఎందుకంటే దీని గురించి తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాలి. Because మనమంతా డయాబెటిక్కి వారసులం కాబట్టి. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. మన బాడీలో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచి డయాబెటిక్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ స్పైక్లను తగ్గించడంలో చాలా బాగా ఉపయోగపడడంలో దిట్ట సలాసియా రెటిక్యులేట్. రక్తంలో ఉండే గ్లూకోజ్ స్థాయిలను సమర్థవంతంగా నిర్వర్తించడానికి ప్రసిద్ధి చెందిన ఉష్ణమండలం మొక్క ఈ సలాసియా రెటిక్యులేట్. ఓకే, ఇంత విన్నాక కూడా చాలా మందికి మళ్ళీ డౌట్ వస్తుంది, ఇది సురక్షితమైనదా, ఇది సేఫా, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, సహజమైన ఇంగ్రీడియంట్స్, రుచికరమైనటువంటి టేస్ట్తో శాస్త్రీయంగా ధృవీకరించబడిన పదార్థాలు, అనుకూలమైన రీతిలో వీకెఫేని డిజైన్ చేయడం జరిగింది. ఓకే, నేటి అధునాతన సాంకేతికతని శాస్త్రీయతని దృష్టిలో పెట్టుకొని ఈ హిల్నెస్ నుంచి వెల్నెస్కి ప్రతి ఒక్కళ్ళని తీసుకురావడంలో మరో అడుగు ముందుకు వేస్తూ నూతన అధ్యయనాన్ని తెరతీస్తూ వచ్చినటువంటి wellness industry our Victos Life Science. And నూతన పురోగమనానికి మేము మీ ముందు నిలబడి వినబడి కనబడుతున్నాం. ఎందుకండి వీకెఫే కాఫీయే తాగాలి అంటే WHO world health organisation మన బాడీకి ఎంత కెఫైన్ కావాలో దాన్ని మించిన కెఫైన్ తీసుకుంటున్నారు. ఇది లో కెఫైన్తో డిజైన్ చేయబడింది. No added sugar and milk, natural ఇంగ్రీడియంట్స్తో తయారు చేశారు. ఇందులో ఉండే సలాసియా రెటిక్యులేటా, అలాగే దాల్చిన చెక్క, policosanol, rice bran, arabica coffee గింజలు, అర్జున లాంటి స్పెషల్ ఇంగ్రీడియంట్ శాస్త్రీయంగా నిర్ధారించబడినవి. And this is not only global burden, every Indian burden, because మన ఇంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఈ యొక్క సమస్య ఏదో రోజు రాక మానదు. రాకుండా మనం prevention always better than cure. Salacia reticulata, అలాగే black rice extract, Aristata berber, Piper nigrum, trigonal మెంతికూరకు సంబంధించిన ఎక్స్ట్రాకు, దాల్చిన చెక్క, అలాగే అర్జున, ఇలాంటి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. కర్క్యూమిన్ అనేది పసుపులో ఉండే బంగారు వర్ణపు ఒక యాంటీబయోటిక్ అండి. ఇలాంటి స్పెషల్ శాస్త్రీయతను కలిగి సైన్స్ని ఉపయోగించి తీసుకొచ్చిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినటువంటిదే వీకెఫే. ఇది ప్రతి ఒక్కళ్ళకి అవసరం అండి. ఈరోజు డయాబెటిక్ రాకుండా కాపాడుకోవచ్చు, డయాబెటిక్ని కంట్రోల్ చేయొచ్చు. బీపీ, షుగర్ అనేది మనకు తెలియకుండానే చేప కింద నీరు వలె మన ఆరోగ్యాన్ని మరింత ఆటో ఇమ్యూన్ డిసార్డర్కి కారణమవుతున్నాయి. కాబట్టి మనం జాగ్రత్త పడాలి కదా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మిత్రులందరికీ నేను సవినయంగా వివరించేది ఏంటంటే, ఈ వీకెఫే కాఫీ ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు, ఆటో ఇమ్యూన్ డిసార్డర్ నుంచి రక్షించుకోవచ్చు. కంటి చూపు మందగించడం, కంటి చూపు కోల్పోవడం, అలాగే నరాల బలహీనత, కిడ్నీ డ్యామేజ్ అవ్వడం, మల్టీ ఆర్గన్ డ్యామేజ్ అవ్వడం డయాబెటిక్ ఉన్న ఆటో ఇమ్యూన్ డిసార్డర్లో ఓ లక్షణం. ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. మీరు వైద్యుల్ని సంప్రదించి మెడిసిన్ యూస్ చేస్తూ ఈ వీకెఫే కాఫీని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చేశారు. ఎలాంటి భయం అవసరం లేదు. ప్రతి గడపకి, ప్రతి కడుపుకి వీకెఫే వారు అందిస్తున్నటువంటి వి కాఫీ చాలా అంటే అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతి సిప్లో మీ ఆరోగ్యం, మీ ఆనందం వీకెఫే వారి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది. Thank you. ఈ వీడియోని మీకు ఎవరైతే షేర్ చేశారో వాళ్ళని సంప్రదించండి. వాళ్ళు విక్టోస్ డిస్ట్రిబ్యూటర్గా ఉన్నారు కాబట్టి మీకు ఈ ప్రోడక్ట్ని అయితే అందించగలుగుతారు. కొత్తగా ఎవరైనా ఈ వీడియోని చూసినట్లయితే నా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వడం జరిగింది, నాకు ఫోన్ చేయండి. ఈ ఒక్క ప్రోడక్టే కాదు, అద్భుతమైనటువంటి కోర్ వరాక్వి అండ్ రీజన్ స్టెమ్వితో పాటు వీకెఫేని మనం అన్ని రకాల డిసోర్డర్స్కి బాడీ మళ్ళీ ఆర్డర్లో తీసుకురావడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అందరికీ కృతజ్ఞత. Thank.